అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మెయిన్ రోడ్లో పెదరామాలయం వీధికి సంబంధించిన రోడ్డు మార్గాన్ని ఆక్రమించారంటూ స్థానికులు సదరు స్థలం ఫెన్సింగ్ తొలగించే ప్రయత్నం చేయడం వివాదాస్పదమైంది. ఇరు వర్గాలు ఘర్షణకు దిగడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో Ravulapalem town C I Vidyasagar, S I Ramu సిబ్బందితో అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపు చేశారు. ఈ స్థలంపై పూర్తి హక్కులు తమకే ఉన్నాయని వైసీపీకి చెందిన కొందరు రౌడీలను తీసుకొచ్చి దౌర్జన్యంగా ఫెన్సింగ్ తొలగించే ప్రయత్నం చేశారని వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ ముదునూరు వెంకటరాజు మీడియాకి తెలిపారు. అయితే పూర్వం నుంచి స్థానికులకు రోడ్డు మార్గంగా ఉన్న పెదరామాలయం నుంచి సంత మార్కెట్ వెళ్లే రోడ్డును వాడపల్లి దేవస్థానం చైర్మన్ ముదునూరి వెంకటరాజు అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఆక్రమించారని, తమకు న్యాయం చేయాలని అల్లూరి ప్రసాదరాజు కోరారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నాది ఆత్రేయపురం గ్రామం. నేను నా పేరు ముదునూరు వెంకటరాజు. ఈరోజు ఈ ఆత్రేయపురం గ్రామంలో వైసీపీ నాయకులు చేసిన దుర్మార్గం ఇంత అంతా కాదు. ఎందుకంటే నాకు ఆత్రేయపురం గ్రామంలో నడిబొడ్డులో ముప్పై ఆరు సెంట్లు స్థలం ఉండడం జరిగింది. దాన్ని సర్వే చేసి చుట్టూ ఫెన్సింగ్ వేసుకోవడం జరిగింది. ఫెన్సింగ్ వేసుకున్నాక వాళ్ళకి దారి ఏదో మార్గం ఉన్నదని నా దగ్గరికి వస్తే నేను వాళ్ళకి చెప్పాను, నా నా సైట్లో నుంచి దారి లేదు, మీకు మీకు దారి రికార్డు పోకుండా ఉంటే తెచ్చుకోండి, నాకు ఏదైనా అబ్జెక్షన్ లేదు, నేను దారి దారిని మీకు నేను ఏర్పాటు చేసి ఇస్తానని చెప్పడం జరిగింది. వాళ్ళు దఫ దఫాలుగా ఈ వైసీపీ నాయకులందరూ కుమ్మక్కై ఈరోజు నా వేసుకున్న ఫెన్సింగ్ అంతా కూడా తీసి పాతి జనాలను రెచ్చగొట్టి తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం దాడికి దిగారు. అలాగే ఆ పక్కన ఉన్నటువంటి గొబ్బరిగా గోపాలనే వ్యక్తి, అలాగే అల్లూరి ప్రసాద్ అనే వ్యక్తి జనాలకి మందు పోసి ఇతర గ్రామాల నుంచి జనాలు తీసుకొచ్చి మందు గంజాయి అలవాటు చేసి రోజు అక్కడ కూర్చోపెట్టి అలా రెచ్చగొట్టి ఈ సంస్కృతి ఎక్కడ పోతుంది? ఇవాళ నారా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ఉక్కుపాదం అన్నిటి గంజాయి మీద ఇట్లా చేస్తుంటే ఈ నాయకులు వైసీపీ నాయకులు ఇక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇక్కడ చేయడం జరిగింది. దీనికి సాక్ష్యం అందరూ కూడా మీ మీడియా మిత్రులు మీరు అందరూ చూశారు వాళ్ళు చేసినట్టు దౌర్జన్యం. ఇది చెప్పాలి ప్రజలకి. ఏ నా నా నాయకుడు నాకే రక్షణ లేకపోతే సామాన్య కార్యకర్తకి ఏంటి? ఇక్కడ ఎస్ఐ గారు వచ్చారు, ఎస్ఐ గారిని చూపించాను, నేను ఎస్ఐ గారికి చెప్పాను, పెద్దలకి అందరికీ చెప్పాను, కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నా, ఆయనకి దారి ఉన్నా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, డైరెక్ట్గా రోడ్డు వేసుకోండి, నేను రోడ్డు వేసిస్తానని చెప్పాను. అయినప్పటికీ కూడా వాళ్ళు వినకుండా ఎలా మా వాళ్ళందరినీ కొట్టి విచిత్ర రక్షణ కొట్టి మళ్ళీ నా ఫినిషింగ్లు పీకి, అలాగే నేను ఉన్నటువంటి నా పొజిషన్స్ వాళ్ళు నానా బూతులు తిట్టి ఇవాళ ఎంతకాలం అంత రద్దు చేశారు. అది మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ వైసీపీ నాయకులు, ఈ మనం ఉన్న నియోజకవర్గంలో నాయకుడు ఖండించాలి. ఎంత దారుణం అంటే ఇవాళ సామాన్యుడికి ఇవాళ రక్షణ కరువు అయ్యే స్థితికి వచ్చింది. ఇవన్నీ ఫినిషింగ్ అన్ని పీకారు, మా వాళ్ళు అడ్డెళ్తే మా ఫినిషింగ్ వాళ్ళు కొడతానికి వచ్చారు, కొట్టారు. ఈ పక్కన ఉన్నటువంటి అతని షెడ్లో కొబ్బరి గోపురం షెడ్లో గంజాయి మందు కూడా ఇవాళ పట్టుకోవడం జరిగింది. ఏంటిది?
ఆత్రేయపురం యువతను ఎలా పాడు చేస్తున్నారు వీళ్ళు. ఇంకా వీళ్ళు ఇంకా వైసీపీ ఆగడాలు పేరుపోతుంది. అన్నీ కూడా మనం ఖండించాలి. ఎందుకంటే నేను సహోదరులతో మొత్తం అందరికీ చెప్పాను, అందరికీ కేకేసి ఎస్ఐ గారు వచ్చారు, ఎస్ఐ గారిని ఆర్డర్ కాపీ ఇచ్చాను. ఎస్ఐ గారి ఆర్డర్ కాపీ, మీ ఆర్డర్ కాపీలు మీరు ఎలా ఉంటారో చేశాను, నాకు ఏదైనా అభ్యంతరం లేదు. వాళ్ళకి ఆర్డర్లో కనుక రోడ్డు వచ్చినటువంటి welcome, road వేసి ఇచ్చేయండి, నేను సహకరిస్తానని చెప్పాను. ఎస్ఐ గారు మొత్తం అంతా చదివి చెప్పాడు వాళ్ళకి, మీకు ఆర్డర్ రాలేదు. వీఆర్ఓ గారిని అడిగారు, మీకు దారి లేదు. సర్వే గారిని అడిగారు, మీకు దారి లేదు. పీజీఆర్ఎస్లో పెట్టారు, పీజీఆర్ఎస్లో దారి లేదని నిరూపితమైంది. ఆర్టీఓకి పెట్టారు, ఆర్టీఓ దారి దారి లేదని నిరూపితమైంది. ఇంకెలాగా నా సొంత సైట్లోంచి వాళ్ళు దౌర్జన్యం చేసి వాళ్ళకు ఉన్నటువంటి దారులన్నీ కూడా మూసేసుకుని, వాళ్ళకు ఉన్నాయి రెండు దారులు, గవర్నమెంట్ దారులు, ఏడు లింకుల దారి ఒకటి, పద్దెనిమిది అడుగుల దారి ఉంది. ఆ దారిని వాళ్ళు వాడుకోకుండా ఆ దారిని అంతా కబ్జా చేసి వాళ్ళు బిల్డింగ్లు కట్టి, నా సైట్లో మూడు అడుగులు నాలుగు అడుగులు ముందుకు వచ్చి బిల్డింగ్లు కట్టి ఈరోజు నా మీదకి దౌర్జన్యం రావడం చాలా బాధాకరమైన విషయం. దీని మీద మన కన్సర్న్ డిపార్ట్మెంట్ పోలీసు వారు, మీరు మీడియా మిత్రులందరూ కూడా చర్యలు తీసుకోవాలి, ఇటువంటి ఆగడాలని అరికట్టాలి. కాబట్టి మీ సభాముఖంగా మీ మీడియా ముఖం తెలియజేసింది ఏంటంటే, అతను చేసే ఆగడాలు మీరు మీరు చేయండి. మనం మళ్ళీ డిఎస్పీ గారు చేస్తారా, ఎస్పీ గారు చేస్తారా, ఎవరి చేత ఎంక్వైరీ చేయండి. నేనేమన్నా నాన్నగారిని నా మనుషులు ఏమన్నా తప్పు తప్పు ఏమైనా చేసి ఉంటే మీరు ఏంటి?
నా పేరు అల్లూరి ప్రసాదరాజు. వేగేసిన పద్మావతి గారు ఇంట్లో నుంచి మాట్లాడుతున్నాను. వారు అల్లుడిని నేను. ఈ యొక్క రహదారి మార్గం సుమారుగా ఒక ఎనభై వంద సంవత్సరాల నుంచి ఉన్న మార్గాన్ని ఇక్కడ వాడపల్లి దేవస్థానం చైర్మన్ అయినటువంటి ముదునూరు వెంకటరాజు, రాంభద్రరాజు ఇద్దరు దౌర్జన్యంతో, అధికార మదంతో ఈ దారిని మూసేసి సామాన్యమైన కుటుంబాలని చాలా ఇబ్బంది పెడుతున్నాడు అతను అధికారం యొక్క మదంతో. దీని దారి యొక్క పూర్తి పూర్వోత్తరాలు అన్నీ నా దగ్గర పూర్తి పేపర్ ఎవిడెన్స్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఈ అన్నిటి మీద మేము హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టు ఒక డైరెక్షన్ సెక్రటరీకి, పంచాయతీ సెక్రటరీకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. పంచాయతీ సెక్రటరీ మాకు ఏ విధమైన రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మేము ఈరోజు ఈ గ్రామస్తులందరితోటి కలిసి మేము దారిని మేము తీసుకుని మేము తీసుకుందాం, మా దారిని మేము విప్పుకుని వెళ్దామని చెప్పి ప్రయత్నం చేస్తే అతను అధికార మదంతో అధికారులు తీసుకొచ్చి దౌర్జన్యం చేసి మరలా ఇప్పుడు కూడా ఆడోళ్ళని చూడకుండా మీద మీదకు వచ్చి వీళ్ళని గెంటి నానా బీభత్సం చేసినాడు ఇతను. ఈ ఈ యొక్క అరాచకాలు అంతం పలకాలని, ఈ అంతం పలికే రోజు ఎప్పుడు వస్తుందని మేము ఎదురు చూస్తున్నాం. మా దారి మాకు ఇప్పిస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నాం.